Hi gangs, good morning. Vinu yuva ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. చూడండి, ఈరోజు అయితే మా కుందేళ్ళకి మేత ఎలా కట్టినానో. ఆ మేత వచ్చేసి కింద వేస్తే రోజు అంతా ఉచ్చబోసి పాడు చేసేస్తున్నాయి. అందులో కొద్దిగా మేత తక్కువగా ఉంది. దానివల్ల ఏం చేసిన అంటే పైన మన పొట్టేళ్ళ కట్టినట్టు తాడు తీసి కట్టేసిన అనమాట. ఇప్పుడు ఆడ శుభ్రంగా ఆడుకుంటూ ఆ మేత తింటూ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాయి. మీరు కూడా ఎవరికైనా కుందేళ్ళు ఉన్నట్టయితే ఇలా చేయండి. ఎందుకంటే అవి ఉచ్చబోసి తొక్కినా కూడా అవి మళ్ళీ తినవు. చూడండి, ఇలా కట్టుకున్నామంటే తక్కువ మేత, మొత్తం కాడల కాడికి పోను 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 ఆ ఆడతా ఆటల్లో పడి పైన కాడల కాడికి తినేస్తాయి. చూడండి ఎంత బాగా తింటున్నాయో. చూడండి, మీకు కూడా ఎవరికైనా కుందేళ్ళు ఉన్నట్టయితే ఇలా కట్టుకోండి. చూడు, ఇలా చేసినందుకు మీకు ఎవరికైనా సూపర్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్, నెక్స్ట్ వీడియోతో. కానీ కుందేళ్ళ మటుకు చూసి ఎంజాయ్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో. ఆడ పోయి గుంతలు పడుతుంది, ఈడ మేత తింటున్నాయి. చాలా బాగుంటుంది. జాజుడా ఏయ్ ఏయ్.